STUDIO4NEWS కి స్వాగతం. ఈ రోజు భైంసా పట్టణంలోని ఎస్ఎస్ కాటన్ ఫ్యాక్టరీ మరియు ఏరియా ఆసుపత్రి నందు ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవం వేడుకలను పురస్కరించుకుని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ ఎంతో మంది యోధుల పోరాటంతో నిజాం రజాకారుల నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగిందని, నిజాం పాలనలోని ప్రజలు పడిన ఇబ్బందులు, పోరాటాలు, మహిళల మీద జరిగిన దాడులు, పరకాల, బైరాన్పల్లి, నిర్మల్ ఘటనలను స్మరించుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్ సార్, చాకలి ఐలమ్మ, కొమరం భీం, రామ్జీ గోండు, కొండా లక్ష్మణ్ బాపూజీ ఎందరో ఉద్యమకారులు నిజాంకు వ్యతిరేకంగా పోరాడారన్నారు. అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలో డాక్టర్ కాశీనాథ్, డాక్టర్ బృందం, ఎమ్మెల్యే రామారావు పటేల్ పేషెంట్లకు పండ్లను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
भारत माता की जय।
14 నెలల తర్వాత మన నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేరు. అయిన కారణంగానే మనం భారతదేశంలో విమోచనమైనాం. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ, జై తెలంగాణ.